తిరువూరు నగర పంచాయతీ ఎన్నిక ఈరోజు కూడా జరగలేదు. ఫలితంగా నిర్ణీత సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చూసిన ప్రిసైడింగ్ ఆఫీసర్ ఆర్డీఓ గారు పన్నెండు గంటల తర్వాత
నేను ఫోన్ అన్నా.
చట్టం ప్రకారం రెండుసార్లు ఎన్నిక నిర్వహించడానికి సమావేశాలు నిర్వహిస్తారు. రెండుసార్లు జరగకపోతే మూడోసారి వాయిదా వేయకుండా రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఈ అంశాన్ని నివేదిస్తున్నాను అని చెప్పి ఆర్డీఓ గారు ప్రకటించి వెళ్ళిపోయారు. కాబట్టి వైసీపీ సభ్యుల్లో వచ్చిన చీలిక ఫలితంగా వాళ్ళల్లో దాదాపు పది మంది అభివృద్ధి కోసం, వాళ్ళ వార్డు అభివృద్ధి కోసం, తిరువూరు పట్టణ అభివృద్ధి కోసం ఒక రాజకీయ నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలో చేరటానికి ముందుకు వచ్చిన తర్వాత ఒక ఆరుగురు చేరిన తర్వాత ఇంకా దాదాపు ముగ్గురు నలుగురు చేరుతున్నారని వాళ్ళని నాలుగు రోజుల క్రితం మాట్లాడటానికి పిలిచి నిర్బంధించి బెంగళూరు తీసుకెళ్ళటం జరిగింది. కాబట్టి ఈరోజు ఎవరు కూడా వాళ్ళు ఎన్నికలకి రాలేని పరిస్థితి. మధ్యలో రకరకాలుగా ప్రలోభాలు పెట్టి వాళ్ళని నిర్బంధించారు. ఫలితంగా రెండు రోజులు ఎన్నిక జరగలేదు. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నిక జరిగినా చట్ట పరిధిలో మా బలాన్ని నిరూపించుకుంటామని తిరువూరు మున్సిపల్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకొని రాబోయే రోజుల్లో chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తిరువూరు నగర పంచాయతీని అన్ని విధాలా అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, పాత్రికేయ మిత్రులకి, అధికారులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సమయంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీల్లో కడప పట్టణంలో అంగరంగ వైభవంగా జరగబోతున్న తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహణలో భాగంగా తిరువూరు నియోజకవర్గంలో కూడా మినీ మహానాడు రేపు ఉదయం శ్రీరస్తు కళ్యాణ మండపంలో జరుగుతుంది. దానికి పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య గారు, మా లోక్సభ సభ్యులు గౌరవనీయులు కేశినేని చిన్ని గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్న సందర్భంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.